ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం అంతకుముందు వీడియోలో 27 నక్షత్ర జాతకులు ఏ మొక్కలు పెట్టాలి, ఏ మొక్కల్ని పూజించాలో విషయం తెలుసుకున్నాం. ఈరోజు చాలామంది అడిగింది ఏంటంటే, గురువుగారు గ్రహదోషాలు పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైనా ఒక పరిహారం చేస్తే మాకు జీవితంలో ఆ గ్రహదోష ప్రభావం అనేది లేకుండా ఉండే పరిహారం చెప్పండి చాలామంది అడిగారు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే నవగ్రహాలు, వాటి పరిహారాలు, తాంత్రిక పరిహారాలు, మామూలుగా వైదిక పరిహారాలు, జ్యోతిష పరిహారాలు ఇలా రకరకాలుగా ఉంటాయి. ఇప్పుడు మనం ఈరోజు మీకు ఒక అద్భుతమైన, అత్యంత విలువైన ఈ పరిహారం చేయటం వల్ల మీకు ఎటువంటి నవగ్రహ దోషాలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి మీకు నవగ్రహ ప్రభావం అనేది లేకుండా ఉండడానికి ఈ పరిహారం. ఈ పరిహారం అనేది నేను మీకు ఎక్కడి నుంచి చెప్తున్నాను అనేది కూడా చెప్తాను. ఎందుకంటే చాలామందికి అనుమానాలు ఉంటాయి. నేను చెప్పే వీడియోలో 80% లాల్ కితాబ్కు సంబంధించిన పరిహారాలే ఉంటాయి. ఇది ఈ ఉపాయం దత్తాత్రేయ తంత్రం. ఈ ఉపాయం దత్తాత్రేయ తంత్రంలో ఉంది. దీన్ని ఎవరైనా సరే ఒకవేళ నేను ఈ చెప్పబోయే ఉపాయాన్ని మీరు అంతకుముందు వీడియోలో చూసినా, దీని గురించి మీకు తెలిసి ఉన్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఒక్కొక్క గ్రహము, వాటి యొక్క లక్షణాలు, వాటి నుంచి ఎలా బయటపడాలి, దశ, విదశ, అంతర్దశల్లో ఉండే వాటి నుంచి ప్రభావాలు ఎలా ఉంటాయి, వాటి నుంచి బయటపడటానికి తాంత్రిక పరిహారాలు కూడా వీడియోలో చెప్తాను. ముందుగా ఈ ఉపాయం ఎందుకు చెప్తున్నానంటే, నవగ్రహ దోష నివారణ కోసం ఇది అంటే ఒక తాంత్రికమైన ఉపాయం. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఇది ఎలా చేయాలో చెప్తాను, అలాగే చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ చేస్తే అంత యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. మీరు లైక్ చేయకపోతే యూట్యూబ్ రికమెండ్ చేయదు. అదొకటి. రెండోది ఏంటంటే, చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు చేసినా మాకు ఫలితాలు రావడం లేదు, ఏది చేసినా కలిసి రావడం లేదు అని ఆడవారు కానీ మగవారు కానీ ఈ పరిహారాన్ని తూచా తప్పకుండా ప్రయత్నించేయండి. చెప్పిన విధానం ఒకటికి 2 సార్లు చెప్తాను, అర్థం చేసుకొని ఆ వస్తువులు దొరికితేనే చేయండి. ఆ వస్తువులు దొరకకపోతే ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే ఖచ్చితంగా ఆ పదార్థాలతో చేసినప్పుడే ఫలితం ఉంటుంది. ఈ ఉపాయాన్ని శనివారం నాడు చేయాలి. ఎలా చేయాలో చెప్తాను. ఈ ఉపాయం చేయడానికి జిల్లేడు చెట్టు వేరు, జిల్లేడు చెట్టు అది తెల్ల జిల్లేడైనా మామూలు జిల్లేడైనా పర్వాలేదు. అలాగే ఉమ్మెత్త చెట్టు వేరు, ఉత్తరేణి చెట్టు వేరు, అలాగే మర్రి చెట్టు వేరు, రావి చెట్టు వేరు. ఇవి ఈ 5 కూడా కావాలి. ఇంత ముక్కైనా పర్వాలేదు, చిన్న ముక్కలైనా పర్వాలేదు. అలాగే ఆకులు కావాలి. జమ్మి చెట్టు ఆకు, మామిడి చెట్టు ఆకు, అలాగే మేడి చెట్టు ఆకు. ఇవి ఈ 3 పత్రాలు కావాలి, అంటే ఆకులు. తర్వాత వీటన్నిటిని వేయడానికి ఒక కొత్త మట్టి కుండ కావాలి. దానిపైన పెట్టడానికి ఒక మూత కూడా కావాలి. ఇంతదైనా పర్వాలేదు, పెద్దదైనా పర్వాలేదు. అంటే మీకు కావాల్సింది చిన్న చిన్న వేర్లు, ఆకులు కావాలి. అలాగే ఇప్పుడు ఈ అన్ని పదార్థాలని అంటే జిల్లేడు, ఉమ్మెత్త, ఉత్తరేణి, మర్రి చెట్టు, రావి చెట్టు, ఈ వేర్లని ముందు వేయండి. తర్వాత జమ్మి, మామిడి, మేడి ఈ ఆకులు దాంట్లో వేయండి, అంటే పట్టి కుండలో వేయండి. తర్వాత ఏం చేయాలి, దానిలో ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు మజ్జిగ, గోమూత్రం. మరొకసారి చెప్తాను, ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు మజ్జిగ, గోమూత్రం, ఇవి కూడా ఆ కుండలో పోయాలి. తర్వాత బియ్యము, శనగలు, పెసలు, పొట్టు తీసిన ఆవాలు, అంటే పసుపు కలర్లో ఉండే ఆవాలు, ఇవి వేయాలి. ఆ తర్వాత లాస్ట్లో తేనె వేయాలి, కొద్దిగా తేనె వేయాలి. వేసి ఆ మట్టి కుండ పైన ఒక మట్టి మూత, మనకి ప్లేట్లు దొరుకుతాయి మట్టి మూత, అది పెట్టాలి. ఇది ఎప్పుడు చేయాలి? శనివారం నాడు సాయంత్రం పూట చేయాలి. అంటే మీరు ఇవన్నీ ముందు రెడీ చేసుకోండి. ఇవన్నీ వేయడానికి కావాల్సిన రెడీ చేసుకొని శనివారం, ఈరోజు ఇప్పుడు శుక్రవారం కదా, శనివారం నాడు చేయాలి. అందులో రేపు 23వ తారీఖు శనివారం, అలాగే మనకి కాలభైరవుడికి సంబంధించిన మంచి పవర్ఫుల్ డే కూడా చెప్పవచ్చు. అంటే మనం రేపు కాలభైరవుడికి పూజ చేసిన, శివుడికి పూజ చేసిన, ఈ పరిహారం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇది నేను చెప్పడం కాదు, ఇది తంత్రంలో చాలా క్లియర్గా ఉంది, అందుకే చెప్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలి? శనివారం సాయంత్రం రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ మొదట్లో గొయ్యి తీసి, అంటే ఒక అడుగు గొయ్యి తీయాలి. అడుగు గొయ్యి అంటే ఇంత, చూడండి, ఇంత అంటే అంత గొయ్య తీయాలి. గొయ్యి తీసి దానిలో ఈ కుండ ఆ పైన మూత పెట్టి ఆ చెట్టు కింద పెట్టాలి. రావి చెట్టు దగ్గర ఆ చుట్టు మొదలు ఉన్న ప్రదేశంలో ఇది పెట్టాలి. పెట్టిన తర్వాత అది కూడా ఒక అడుగు కంపల్సరీ తీయాలి, పై పైన తీయకూడదు, ఒక అడుగు కంపల్సరీ తీయాలి. ఇది ఎక్కడైనా రావి చెట్టు ఉన్న ప్రదేశంలో, పార్కుల దగ్గర కావచ్చు, కాలువల దగ్గర కావచ్చు, టెంపుల్ దగ్గర కావచ్చు, ఎక్కడైనా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అయితే ఇప్పుడు ఈ రావి చెట్టు దగ్గర ఇది పాతిపెట్టిన తర్వాత మీకు వీలైతే అదే రావి చెట్టు దగ్గర కూర్చొని, లేకపోతే వీలు కాకపోతే శివాలయానికి వెళ్ళి అక్కడ ఆవు నేతితో దీపం వెలిగించాలి. ఆవు నేతితో దీపం వెలిగించాలి. వెలిగించిన తర్వాత ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు అనుకోవాలి. ఎలా అంటే ఓం నమో భాస్కరాయ, ఆ తర్వాత మీ పేరు చెప్పుకోండి.
సర్వగ్రహణం పీడనాశనం కురు కురు స్వాహ. మరొకసారి చెప్తాను. ఓం నమో భాస్కరాయ, మీ పేరు, సర్వగ్రహణం పీడనాశనం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని 108 సార్లు అనుకోవాలి ఆవు నెయ్యితో దీపం వెలిగించిన తర్వాత. ఇప్పుడు ఈ తంత్ర పద్ధతి దేనికి ఫలితం ఉంటుందో మీకు ముందు చెప్పాను. ఈ ఈ ఈ తంత్రం, ఈ మంత్రం చేయడం వల్ల సర్వగ్రహ అరిష్టాలన్నీ తొలగిపోతాయని దత్తాత్రేయ తంత్రం చెప్తుంది. అలాగే మీకు జాతకంలో దశల్లోనూ విదశల్లోనూ అంతర్దశల్లో ఏ గ్రహమైనా బాగోలేదు, ఏ గ్రహం బాగోపోయినా ఈ పరిహారం చేయవచ్చు. అలాగే ఇది శనివారం సాయంత్రం మాత్రమే చేయాలి. ఎవరైతే ఇంట్లో గ్రహ బాధతో బాధపడుతున్నారో ఆ వ్యక్తి ఇంట్లోనే ఈ క్రియ చేయాలి. అంటే గురువుగారు నేను ఇది బయట చేస్తానండి, మా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా చేస్తాను, కుదరదు. మీ ఇంట్లో ఈ క్రియ చేసి తర్వాత దీన్ని తీసుకువెళ్ళి రావి చెట్టు మొదలు పెట్టాలి. ఇంటి దగ్గరే ఇవన్నీ వేసి ఆ ఇంటి దగ్గర నుండే ఆ కుండ తీసుకుని వెళ్ళాలి అని అర్థం. బాగా గుర్తుంచుకోండి. అలా మాకు అవకాశం లేదు గురువు గారు అని చేయమాకండి. అక్కడ చెట్టు దగ్గర చేస్తాను గురువు కాదు, ఇంటి దగ్గర మీరు ఉంటున్న ప్రదేశంలో చేసి ఆ కుండ పట్టుకొని సంచిలో పెట్టుకుని వెళ్ళండి, అది కంపల్సరీ. అయితే ఇక్కడ ఇది చేయటం వల్ల సమస్త గ్రహాలు ఉపశమనం పొందుతాయి. అంటే మీ మీద క్రూర దృష్టి తగ్గిపోతుంది, శాంతిస్తారు. ఇది చేయటం వల్ల ఎవడైతే నాకు మహా దరిద్రం పట్టుకుందని బాధపడుతూ ఉంటాడో అది కూడా తొలగిపోతుంది. ఈ తంత్రక్రియ చేసిన వ్యక్తికి జీవితాంతం గ్రహాలు బాధలు ఉండవు. అంటే ఒక్క షాట్కి 100 పిట్టలు అన్నట్టు ఒకే ఒక్క పరిహారం గ్రహ దోషాలకు సంబంధించి అద్భుతంగా పనిచేస్తుంది అని అర్థం. ఇది మీకు నేను చెప్పడం గల కారణం ఏంటంటే, చాలామంది జాతకం చెప్పించుకున్న వారు, గురువుగారు మా గ్రహస్థితి బాగోలేదు, పరిహారాలు చేస్తున్నాం కలిసి రావడం లేదనేవారు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని ప్రయత్నించండి. మీకు నెక్స్ట్ వీడియోలో నవగ్రహాలు దశల్లోనూ అంతర్దశల్లోనూ అలాగే వాటికి ఉన్న స్థితిగతులు, తాంత్రిక పరిహారాలు మొత్తం 1 by 1 1 by 1 చెప్పుకుంటూ వస్తాను. కొంచెం లెంతీ వీడియోలు ఉంటాయి. మీరు ఎవరైతే సొంతగా అంటే మీరు డబ్బు ఖర్చు పెట్టలేని వారు, ఉంగరాలు ధరించలేని వాళ్ళు, అలాగే పూజలు చేయించుకోలేని వారు, ఖర్చు పెట్టలేని వారు ఖచ్చితంగా నేను చెప్పబోయే ఈ పరిహారాలని పాటించి మీరు సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే దీపారాధన గురించి కూడా చెప్పాను. అంటే దీపారాధన చేయటం వల్ల కూడా చాలా సమస్యలు బయట, అంటే మనకున్న సమస్యలు ఆర్థికంగాను, మానసికంగాను, శారీరకంగాను ఎటువంటి సమస్యలైనా సరే తొలగిపోయి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలిగే ఉపాయం కూడా చెప్పాను. అది కూడా మన ప్లేలిస్ట్లో లింక్ ఉంది. అన్ని వీడియోలు, చాలా వీడియోలు చెప్పాను. దాంట్లో మీరు జన్మ జాతక ప్రకారం అంటే ఏ నక్షత్ర జాతకులు, ఏ తిథిలో పుట్టినవారు, ఏ రోజు పుట్టినవారు, ఎలాంటి దీపారాధన చేయాలో కూడా దాంట్లో చాలా క్లియర్గా చెప్పాను. ప్రయత్నపూర్వకంగా మీరు అంటే మీరు ఎవరైనా సరే ప్రయత్నం చేసినట్లయితే ఆడవారు మగవారు ఫలితం ఉంటుంది. ఇప్పుడు ఇది ఇంట్లో నెలసరి ఉన్నప్పుడు చేయకూడదు అనేది మాత్రం క్లియర్, అది గుర్తుంచుకోండి. ఇంట్లో నెలసరి ఉన్నప్పుడు ఈ పరిహారం చేయమాకండి. అలాగే ఎవరన్నా మరణించి ఉన్నా, అంటే పెద్ద కర్మ అవ్వకుండా ఉన్నా చేయకండి. పెద్ద కర్మ అయిపోయిన తర్వాత నిర్భయంగా చేసుకోండి. పీరియడ్స్ ఉన్నప్పుడు, ఇంట్లో పీరియడ్స్ ఉన్నప్పుడు ఇంట్లో క్రియ చేస్తారు కాబట్టి చేయమాకండి. పీరియడ్స్ అయిపోయిన తర్వాత ప్రతి ఏ శనివారం నాడైనా ఎప్పుడైనా ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. మట్టి తవ్వే దగ్గర ఎవరైనా తవ్వచ్చు, ఇబ్బంది లేదు. అడుగు మాత్రం తవ్వాల్సిందే, అడుగు లోతులో పెట్టాల్సిందే, అది గుర్తుంచుకోండి. దాన్ని వెనక్కి తిరిగి చూడటం ఇలాంటిది ఏమీ లేదు. అక్కడ వీలైతే అక్కడే ఆవునీతో దీపం వెలిగించండి, అక్కడే కూర్చొని ఈ మంత్రం జపం చేయండి. ఖచ్చితంగా మీకు 100% ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. నాతో మాట్లాడాలి అనుకునేవారు, జాతక పరిశీలన చేయించుకోవాలనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.